ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక ఇరవై తొమ్మిదో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనం ములకల చెరువు అలాగే ANGALLU tamota మార్కెట్లో ధరలు ఎలా వెళ్తున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరు కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ అనేది బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకుని మీకు ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ముందుగా అయితే ANGALLU సమాచారం తెలుసుకుంటే కనుక can mandi, Bhadra mandi, TVS మండి అయితే వేలం పాటలు నడిచినాయి. టాప్ వచ్చేసి ANGALLU మార్కెట్లో ఏడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ అనేది పలికింది. ఇంకా ఎంఆర్, ఎస్ఎల్వి, వీటీఎం కొన్ని మండీలు అయితే వేలంపాటు నడిచేటివి ఉన్నాయి. చూద్దాం ఏమైనా ధర పెరుగుతుందేమో. ఇప్పుడు దాకా అయితే ఏడు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ అనేది పలికింది. ములకల చెరువు ములకల చెరువు వచ్చేసి వేలంపాట్లు ప్రారంభమేసి ఒక ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. టాప్ వచ్చేసి ఐదు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ అనేది పలికింది. ములకల చెరువు టమాటా మార్కెట్లో ఇరవై రెండు కిలోల బాక్సు ఐదు వందల ఇరవై రూపాయలు అనేది టాప్ అనేది పలికింది. నా ధర అయితే తగ్గిందని చెప్పొచ్చు వీడియోలో. ఇంకా చూద్దాం వేలంపాట్లు నడిచేట్టు ఉన్నాయేమో, ధర పెరుగుతుందేమో చెప్తూ వీడియో ఇక్కడ నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్నాం. Okay, thank you.